తులసి సిద్ధు కోసమని ఒక లెటర్ని టేబుల్ మీద పెడుతుంది. సిద్ధు నిద్ర లేవగానే ఇదిగోండి ఈ లెటర్ మీకోసమే, అది చదివి మీ అభిప్రాయం చెప్పండి అని తులసి సిద్ధుతో చెప్తూ ఉంటుంది. ఇక తులసి అలా చెప్పేసరికి సిద్ధు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. తులసి నాకు లెటర్ ఇచ్చిందంటే అది ఖచ్చితంగా లవ్ లెటరే అయి ఉంటుంది అని సిద్ధు చాలా సంతోషపడిపోతూ టేబుల్ దగ్గర వచ్చి ఇక ఆ లెటర్ని తీసి తులసి వైపు చూస్తూ తనలో తాను సిగ్గుపడిపోతూ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక సిద్ధు ఆ లెటర్ని ఓపెన్ చేసి అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. ఆ లెటర్లో తులసి ఏం రాసింది అనేది సిద్ధు చూడకముందే ఇక తులసి వైపు ప్రేమగా చూస్తూ ఉంటే తులసి ఆ లెటర్ చదివారు కదా, మీకు ఓకే కదా అని తులసి మళ్ళీ సిద్ధుని అడుగుతూ ఉంటుంది. ఇక అలా అడిగేసరికి సిద్ధు ఆ లెటర్ని పూర్తిగా చూడకుండానే ఇక వెంటనే తులసి చేతికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. తులసి కూడా సిద్ధుకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఇక తన చేతిలో ఉన్న లెటర్ని సిద్ధు పక్కకు విసిరేస్తూ ఇక తులసిని దగ్గరికి లాగేసరికి తులసి దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. తులసి చాలా కంగారుగా సిద్ధు వైపు చూస్తూ ఉంటే సిద్ధు మాత్రం తులసిని దగ్గరగా తీసుకుని తనకి ముద్దు పెట్టడానికి దగ్గరగా వెళ్తూ ఉంటే తులసి కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. మరి సిద్ధు తులసికి ముద్దు పెడతాడా? తులసి ఇచ్చిన లెటర్లో ఏముంది? సిద్ధు ఆ లెటర్ని చదువుతాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.